హలో అండి, సొరకాయతో పెరుగు పచ్చడి శరీరాన్ని చల్లబరిచి హాయిగా ఉంచుతుందండి. మసాలాలు ఏమీ వాడకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా లేతగా ఉన్న సొరకాయని పీల్ని కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. వేరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్నాక ఉడికించుకున్న సొరకాయ ముక్కలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ని వేసుకుని మరొక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని టూ త్రీ సెకండ్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత చిక్కటి పెరుగు వేసుకుని బాగా అంతా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా వేసుకుంటే పెరుగు అనేది విరిగిపోతుందండి. ఇలాగే వేసుకుని ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Please subscribe my channel.